మాతృదేవోభవ, పితృదేవోభవ. కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ పదకొండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు. సింహం నుంచి కన్యలోకి మారారు కాబట్టి, మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారము నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఒకరోజు అటు ఇటులో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు. ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ ఏ రాశుల వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు, ఏ ఏ రాశుల వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు. విశేష దృష్టిలు ఉన్నాయి, కానీ మూడు గ్రహాలకి, నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి. ఒకటి కుజుడైతే, రెండు గురువు అయితే, మూడు శని భగవానుడు. ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి. అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి. అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి, రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడవ దృష్టి ఉంటుంది. ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు. అలాగే శనికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి. సామాన్య దృష్టి మామూలే సప్తమంలో. ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి. కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడా మనకి గోచరించదండి. విశేష దృష్టిలు ఎక్కడా మరి చెప్పబడలేదు. వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం. ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిష మిత్రులకు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు. కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రము మీ విశేష దృష్టిలు అనేవి లేవు. ఏ దృష్టి సప్తమ దృష్టి, అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిల గురించి ఆయన ఎక్కడున్నారు అనేసి దాన్ని బట్టి ఆ సప్తమ అదే కుజుడి గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడా చెప్పబడినట్టుగా లేదండి. మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. కానీ ఎక్కడా మరి తగలలేదు. మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను. నేను నిత్యము విద్యార్థిని అండి, నిత్య విద్యార్థిని, ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని. కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి. ఎక్కడ నాకు తెలిసినంత వరకు లేదు మరి. సరే, ఓకే, ముందుకు వెళ్దాం. ఇప్పుడు ముఖ్యంగా బాబు ఇక్కడ దాకా ఇది నీవు కామన్ వేసుకో, ఆఫ్ చేసుకుంటావా? ఆఫ్ చేసుకో. karkataka rashi వారికి మూడవ స్థానంలో కుజుని యొక్క సంచారము ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కుజుని యొక్క సంచారం తృతీయ స్థానం అయినటువంటి కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ నెల పదిహేను రోజులు. ఆ నెల పదిహేను రోజుల్లో ఈ karkataka rashi వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు, ఏ ఏ విషయాల్లో ఫలితాలు ఇస్తూ ఉన్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ విత్తలాభ సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధన ప్రాప్తి ప్రాప్తి తృతీయ స్థానగే కుజో కుజే. కుజుడు తృతీయ స్థానగే మూడవ స్థానంలో ఉన్నట్టయితే ఇప్పుడు విత్తలాభ బాగా ధనాదాయం పెరుగుతుంది, ధనలాభం వస్తుంది. సదారోగ్యం ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇష్ట సిద్ధి ఇష్ట కార్యాలన్నీ కూడా మీకు ఇష్టమైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధిస్తాయి. సుఖావహ మంచి సుఖాన్ని కూడా ఇస్తూ ఉన్నారు karkataka rashi వారికి. ఇష్టక సుఖావహ వస్త్రలాభ నూతన వస్త్రాలన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే పుట్టినరోజు కావచ్చు, మ్యారేజ్ డే కావచ్చు, లేకపోతే ఎక్కడికో వెళ్ళారు అన్నదమ్ముల ఇంటికో, లేకపోతే ఎవరు అత్తగారింటికో వాళ్ళు బట్టలు పెట్టి ఉండొచ్చు, ఏదో గృహప్రవేశం పది మంది పెట్టడం, ఏదో వ్రతం చేసుకున్నారు, ఏదో బట్టలు పెట్టడం, అనేక సందర్భాల్లో మనకి నూతన వస్త్రాలు దొరుకుతూ ఉంటాయి కదా. అలాగా వస్త్ర లాభం కూడా దొరికేటువంటి అవకాశం మనకి కుజుని వల్ల కలుగుతున్నది. ఆ విధంగా ధన ప్రాప్తి ధనం కూడా బాగానే లభిస్తుంది అని చెప్పి మనకి తృతీయ స్థానగే మూడవ స్థానంలో కుజుని యొక్క సంచారము ఈ విధమైనటువంటి ఫలితాలు ఇస్తుందని చెప్పి మనకి శాస్త్రకారులు చెప్పారు. కాబట్టి ఈ karkataka rashi వారికి మూడవ స్థానంలో చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. మిగతా ఏదైనప్పటికీ కూడా మనకి లాభాన్ని చేకూర్చినా ఏం చేసి చేయక చేయకపోయినా స్తబ్దుగా ఉన్నా కూడా మనం ఎప్పుడు దేవుణ్ణి రోజు ఒక్కసారి ఒక్క రెండు నిమిషాల పాటు ప్రార్థించడంలో, మొక్కుకోవటంలో, ప్రా పూజ చేయటంలో లాభమే గాని నష్టం ఉండదు. మన కష్టాలున్నా కూడా మనం ఎప్పుడూ కూడా భగవంతుడికి చెప్పుకుంటే తీరుస్తే తీరుస్తాడు, లేకపోతే ఊరుకుంటాడు. వాడి చెవిలో చెప్పి వీడి చెవిలో చెప్పి మన పరువు తీసే పరిస్థితి ఎప్పుడూ ఉండదండి. మీకు కష్టం రానివ్వండి, సుఖం రానివ్వండి, దేవుడి దగ్గర మీరు మోకరెళ్ళండి, చెప్పుకోండి. మన సుఖం ఏదో కష్టం వచ్చినప్పుడు దీనికోసం ఓ పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు పెట్టేశాను అంటాం కాదండి. సుఖం వచ్చినప్పుడు కూడా మనం దేవుణ్ణి మర్చిపోకూడదు, ఆయన పూజను మర్చిపోకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. శుభం భూయాత్.